పేతురు ఏం చేస్తున్నాడు? తలుపు కొడుతుంటే ఆ చిన్న పిల్ల వచ్చి తలుపు తీసింది. ప్రార్థనకి జవాబు వచ్చింది. చెరసాల్లో ఉన్న పేతురు ఏమైపోయాడు? ఇలాంటివి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడు నువ్వు దేవుని స్తుతించకుండా, దేవునితో గడపకుండా, వాక్యం చదవకుండా ఎలా ఉండగలుగుతావు? ఆయన గురించి ప్రకటించకుండా ఎలా ఉండగలుగుతావు? ఇలాంటి అద్భుతాలు కొన్ని వందలు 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 ప్రార్థన ద్వారా జరుగుతాయి. ఈ రోజు నువ్వు స్టార్ట్ చేయటం మొదలు పెడితే, ఇది ప్రవచిస్తున్నాను నేను, 3 నెలలలో, within 3 months you'll see the wonders for your prayers. మొదట నీకు అర్థం అవుతుంది. Every day you'll have a new experience, a new unique experience. ఇది జరగటం నువ్వు చూస్తూ ఉంటావు. ఒక కొత్త విధానంలో, కొత్త విధంగా ఒక అద్భుతాన్ని, ఒక అనుభవాన్ని నువ్వు డైలీ పొందుకుంటుంటావు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడు పని ఎప్పుడు అవుద్దిరా? మొదలెడితే అవుద్ది. మనం మొదలెడదాం అనుకుంటాం కానీ మనం మొదలెట్టాం. ఎందుకంటే సాతాను ఏం చేస్తాడు? సాతానికి నిన్ను ఎలాగ ఆపాలో తెలుసు. ఈ రోజున ఏం చేయాలా? You must fight like a soldier. Seriousness నీకు లేకపోతే నిన్ను ఈజీగా పడగొట్టేస్తాడు సాతాను. తెలుసు నువ్వు మోకాళ్ళు వేస్తే అద్భుతాలు జరుగుతాయని. నీ పట్టుదల సాతానికి తెలుసు, నీ పోరాటం సాతానికి తెలుసు. అనేక సందర్భాల్లో ఎలాగ పోరాడావో మిగతా విషయాల గురించి, పట్టుదలగా ఎలాగ పట్టుబట్టావో తెలుసు నీకు. కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి నిన్ను అద్భుతమైన కళాఖండముగా దేవుడు ఉంచాలని ఆశపడడం తెలిసి నిన్ను సిద్ధపరుస్తున్నప్పుడు సాతాను ఏం చేస్తాడు? నీ కాలు కట్టేస్తాడు. ఈ రోజు నువ్వేమవ్వాలి? నీ కాలుకున్న ఆ తాడుని తెంపుకొని స్టార్ట్ చేయాలి ప్రార్థన. అనేక మంది గురించి నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెట్టగానే ఓ గొప్ప కార్యాలు జరిగిపోతా ఉంటాయి, అంతే. స్వస్థతలు జరిగిపోతూ ఉంటాయి. నేను ప్రవచిస్తున్నాను, ఈ రాత్రి ప్రార్థనలో ఉన్నవారు అందరూ కూడా బలమైన స్వస్థతలు అనేక మందికి చేయబోతున్నారు. ఆమేన్ చెప్పండి. Yeah, God is going to do something special through you.
Amen.
Hallelujah.
Hallelujah.
That is the plan of God on his people. నీ ప్రార్థన ద్వారా దేవుడు అనేక అద్భుతాలు చేయాలని ఆశపడతాడు. హల్లెలూయా.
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 కాబట్టి అందరి గురించి ఏం చేయాలా? ఇలా మొదలు పెడితే నీకు టైమే సరిపోదు. ఆర్మీ గురించి చేయండి, నేవీ గురించి చేయండి, ఎయిర్ ఫోర్స్ గురించి చేయండి. అర్థమైందా? పొలిటికల్ లీడర్స్ గురించి ప్రార్థన చేయండి, పొజిషన్లో ఉన్న వాళ్ళ గురించి చేయండి. టాప్ అఫీషియల్స్ ఉంటారు, స్టేట్ లీడర్స్ ఉంటారు, స్టేట్ అఫీషియల్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరి గురించి చేయండి. is క్యాడర్లో ఉన్న వాళ్ళ గురించి చేయండి. గ్రూప్ 1 సివిల్సే కాదు, గ్రూప్ 1 లో ఉన్న వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. డిఎస్పీ క్యాడర్ వాళ్ళ గురించి చేయండి, డిప్యూటీ కలెక్టర్ క్యాడర్ గురించి చేయండి, తహసీల్దార్స్ గురించి ప్రార్థన చేయండి. ఇలాగ మనం అనేక మంది ఏమక్కర్లేదు, ఏమక్కర్లేదు, నువ్వు మోకరించి అలా కూర్చోంతే ఒక్కొక్కటి జ్ఞాపకం చేస్తాడు. మొదట మన దరిద్రాలన్నీ జ్ఞాపకం చేస్తాడు, మనలో ఉన్న లూప్ హోల్స్, వీక్నెసెస్ అన్ని కూడా జ్ఞాపకం చేస్తాడు. అక్కడ స్టార్ట్ అవుతుంది నీ ప్రేయర్, అక్కడ స్టార్ట్ అవుతుంది. That is the first stage of prayer. From there you'll go to the next level, starting prayer for others. ఆ తర్వాత దేశాల గురించి ప్రార్థన చేస్తావు. నువ్వు ప్రార్థనలు ఎదిగే ఉండడానికి చిహ్నం ఏంటో తెలుసా? దేశాల గురించి బర్డెన్ పెడతాడు నీకు. Once you started praying for the countries means నిన్ను దేవుడు ఆ భారము కలిగిన, దేవుని భారము కలిగిన వ్యక్తిగా నిన్ను గుర్తించి దేశముల గురించి ప్రార్థన చేసే ఉన్నతమైన స్థితిలో పెడతాడు. మీరందరూ ఆ పొజిషన్ లోకి వెళ్ళబోతున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. You will pray for the countries. నశించే కంట్రీస్ గురించి ప్రార్థన చేయబోతున్నారు. 29 స్టేట్స్ ఉన్నాయి. ఈ 29 స్టేట్స్ గురించి ఏం చేయాలి? ప్రతి రోజు కంటతో పెట్టాలి. మనం కొన్ని కొన్ని మర్చిపోతుంటాం. 26 జిల్లాల గురించి ప్రార్థన చేయాలా. ఎక్కువగా దేని గురించి చేయాలా? యూపీ గురించి ప్రార్థన చేయాలా. యూపీలో 75 జిల్లాలు ఉన్నాయి, మోర్ దెన్ that. ఎంత భయంకరమైన పరిస్థితి యూపీలో ఉంటుందంటే, నేను యూపీ వెళ్ళినప్పుడు చిన్న చిన్న కాకా హోటల్లో గంజాయి కాల్చేస్తా ఉంటారు అక్కడ. నేను యూపీ వెళ్ళినప్పుడు చూసింది ఏంటంటే, హల్లెలూయా, ట్రైన్ లో వెళ్తా ఉంటాడు, టికెట్ ఉండదు, ప్లస్ ఆడ ఏరియా రాగానే చైన్ లాగేసి దిగిపోతాడు.
వాళ్ళు ఎంత మూర్ఖం అంటే, అయ్యో చైన్ లాగితే నన్ను జైల్లో పెడతారే, నా కెరీర్ దెబ్బతింటదే అనే స్థితిలో లేని హీన స్థితిలో ఉంటారు వాళ్ళ. ఎవడో లాగేసి వెళ్ళిపోతుంటాడు, పారిపోతుంటాడు. టికెట్లు తీరు, టికెట్లు తీరు, పైపెచ్చి అడిగితే కొట్టడానికి వస్తారు వాళ్ళు కొంతమంది. అక్కడ టికెట్ కలెక్టర్స్ కూడా బీగాలను అడగరు, భయపడతా ఉంటారు. అలాంటి స్థితిలో ఉంది యూపీ. కొన్ని ప్రాంతాల్లో లిటరసీ అసలు లేదు, చదువుకున్న వాళ్ళు చాలా మంది తక్కువ అక్కడ. నేను వెళ్తా ఉంటుంటే మార్నింగ్ టైంలో 8 to 9 అయిపోతుంటే ఆ ట్రైన్ మీద వెళ్ళిపోతా ఉంటుంటే గోరఖ్పూర్ దాటిన తర్వాత నేను చెప్తున్నా, గోరఖ్పూర్ టు సిస్వా బజార్ 60 కిలోమీటర్స్. ఆడ వెళ్తున్నప్పుడు నేను చూసాను ఆ ప్రాంతంలో ప్రతి ఇంట్లోని లైట్లు వెలిగిపోతున్నాయి, బల్బులు, ఇల్లులు కనబడుతున్నాయి, ఇంటి మీద ఏం కనబడుతున్నాయి, వెలుగుతున్న లైట్లు కనబడుతున్నాయి. ఏంటో తెలుసు దీని అర్థం? ఎవడు కరెంట్ బిల్ కట్టడు, డైరెక్ట్ పోల్ మించి లాగేసుకుంటారు, వెలుగుతూనే ఉంటారు. అయ్యో కరెంట్ బిల్ కట్టకపోతే కరెంట్ పీకేస్తారు, నాకు ఎలాగా కష్టం బాధ అనే ఆలోచనే ఉండదు. అంత మూర్ఖులు గుడ్డితనంలో ఉన్న వ్యక్తులల్లా. అందుకే భారంగా నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. యూపీ గురించి ప్రార్థన చేయండి. ఎందుకో తెలుసా? అలా ప్రార్థన చేయడం వలన నీకేం కలుగుతుంది? నీ భక్తి పెరుగుతుంది, నెమ్మది పెరుగుతుంది, సుఖం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. కాబట్టి ప్రేయర్ ఏం చేయాలా? ప్రేయర్ కండి టైం లేదండి, నేను చాలా బిజీ అండి అని చెప్పావంటే మరి దానియేలు సంగతి ఏంటి, కొర్నేలి సంగతి ఏంటి, వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తానట? కాబట్టి ప్రార్థన అన్నది నీ పరిస్థితిని మార్చేస్తుంది, మనుషుల పరిస్థితులను మార్చేస్తుంది, శాసనాల్ని తారుమారు చేసేస్తుంది. ఈ అనుభవం నువ్వు పొందుకోవాలా. నీ ద్వారా మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్న శాసనము ప్రభుత్వం మార్చాల. When you start praying for particular thing, it should be, అది ఏమవ్వాలా? ఖచ్చితంగా నెరవేరాల. దానియేలుని తీసుకెళ్లి ఎందులో పడేశారు? సింహబోన్లో పాడేశారు. అందరూ కలిసేసి ఈ టాప్ అఫీషియల్ అయిపోడు అని కుళ్ళుతో ఏం చేశారు? అతన్ని రాజుగారికి లేనిపోయిన మాటలు చెప్పి లోన్ ఏం చేస్తే ఆ రాత్రి దేవుడు అద్భుతం చేశాడు. దానియేలు నీ దేవుడు రక్షించినప్పుడు ఆ రాజుగారు ఏం చెప్పాడు? దానియేలు దేవుడే దేవుడు. ఈ బొమ్మలు గిమ్మలు అన్ని తీసేయండి. శాసనం ఏమని మార్చాడు? దానియేలు దేవుణ్ణే ఈ దేశంలో పూజించాలి, ఎవరు పూజించరాలని తీసుకెళ్లి సింహంలో పడేస్తామన్నారు. సో నీ ద్వారా, ఎందుకు సడన్ గా ఈ మాట మాట్లాడుతా, నీ ద్వారా శాసనాలు మారిపోతాయి, గుర్తుపెట్టుకో. హల్లెలూయా చెప్పండి. ఎంత గొప్ప జీవితము దేవుడు నీకు ఇచ్చాడు. క్రైస్తవుడు అంటే ఆశ్రమాచి వ్యక్తి కాదు. నువ్వు సరైన రీతిలో దేవుడిని వెంబడించినప్పుడు, వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నప్పుడు, ఆయన రక్తంలో కడగబడిన ఒక అనుభవంలోకి నువ్వు వచ్చినప్పుడు నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు. మనుషులు మారుతారు, ఎవడు మారడో వాడు మారుతాడు. ఏది జరగదో అది జరుగుతుంది. నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతాయి, నీ ఫెయిత్ లెవెల్స్ పెరిగిపోతాయి, నీ ప్రేయర్ మారిపోతుంది. You'll be like anything dynamite. ఒక డైనమైట్ లాగా ఉంటావు అంతే, ఒక బుల్లెట్ లాగా ఉంటావు అంతే, ఒక బాంబు లాగా ఉంటావు అంతే. ఎక్కడైతే బుల్లెట్ తగులుతుందో ఆ ప్రాంతంలో ఉన్న చీకటి శక్తులన్నీ ఏమైపోతాయి? తొలగిపోతాయి. అంత అద్భుతమైన జీవితం దేవుడు వచ్చాడు. You'll get visions, అనేకమైన దర్శనాలు పొందుకుంటావు. I'm telling you, నేను ప్రవచిస్తున్నాను, నువ్వు దర్శనాలు పొందుకుంటావు. ఏ దర్శనం నువ్వు పొందుకుంటావో అది నెరవేరటం చూస్తావు ఇన్ కమింగ్ డేస్. ఇవి స్టార్ట్ అయినాయి ఆల్రెడీ మీలో. మీరు అలా మోకరిస్తే అనేక విషయాలు చూపిస్తా ఉంటాడు. ఏమి నీకు ఇవ్వబోతున్నాడో, ఎవరి ఎడలు ఏం చేయబోతున్నాడో, సిట్యుయేషన్స్ ఎలా మారబోతున్నాయో, పొలిటికల్ సిట్యుయేషన్స్ ఎలా మారబోతున్నాయో, నువ్వు ఉన్న ప్రాంతంలో ఉన్న సిట్యుయేషన్స్ ఎలాగ మారబోతున్నాయో, ఎలాంటి పరిస్థితుల్లోకి మారబోతున్నాయో ఫ్యూచర్ విజన్ ఇవ్వబోతున్నాడు దేవుడు. That is the power of the prayer. నువ్వు మోకరించగానే ఏదో నాలుగు మాటలు మాట్లాడడం కాదు, నా అవసరాలు వెచ్చాలు కిరాణా మీరు లిస్ట్ పెట్టడం ఉండదు. ఇంకా అవన్నీ ఓల్డ్ స్టైల్, అది కిండర్ గార్డెన్ స్టైల్. అది నీ లెవెల్ మారిన తర్వాత, నీ ప్రార్థనలోకి వచ్చిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వెళ్తుంటాయి. పలానా వారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయని చెప్తాడు దేవుడు. ఇవన్నీ జరుగుతాయి. ఈ అనుభవాలు పొందుకున్న తర్వాత దేవునికి దూరంగా ఎలా ఉండగలుగుతావు? ఎలాగనుకుంటే కొంతమంది అనుకుంటారు, ఏంటండి బాబు వీళ్ళు రోజు రోజు రాత్రి ప్రార్థన ఏంటండి వీళ్ళు, శనివారం శనివారం రాత్రంతా ప్రార్థన అండి.
ఏంటండి పిచ్చి అని అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. హల్లెలూయా. అనుభవించే కానీ తెలియదు అది. అందుకే ఏమన్నది కీర్తనలో ఏమన్నాడు దావీదు? ఏమన్నాడు? రుచి చూసి తెలుసుకొనుడి. ఆయన రుచి చూసిన తర్వాత రుచి మరిగితే ఏం చేస్తారు? శనివారం శనివారం ఆదివారం చికెన్ బిర్యానీ అంటే దమ్ బిర్యానీ, ప్రతిరోజు దమ్ బిర్యానీ కావాలనిపిస్తుంది కదా. రుచి చూశాక ఒక ఐటమ్ రుచి చూశాక ఏమనిపిస్తుంది అమ్మా? శనగపప్పు మాంసం రోజు కావాలనిపిస్తుంది, చికెన్ బిర్యానీ రోజు కావాలనిపిస్తుంది. కాబట్టి సత్యవేదం గారు చేపల కూర రోజు తినాలనిపిస్తుంది. రుచి చూసిన తర్వాత ఏమనిపిస్తుంది? ఆయన రుచి చూసిన తర్వాత చూడండి, చికెన్ అలవాటు పడ్డవాడు ఇంకోటి ఏం తినలేడు, రోజు అన్నింటిలోని చికెన్ ఉండాలి. అలాగే ఆయన టేస్ట్ చేసిన తర్వాత ఇంకేది రుచించదు నీకు. హల్లెలూయా. మాట్లాడితే ఆయన గురించే మాట్లాడతావు. ఈ ప్రేమించిన అమ్మాయి మాట్లాడితే ఏం చేస్తుంది తెలుసా? ప్రియుడి గురించే మాట్లాడుతుంది. మా ప్రియుడండి, ఎంత చక్కగా నడుస్తాడండి, ఎలా డ్రెస్ అప్ అవుతాడండి, భలే తింటాడండి, ఏం నవ్వుతాడండి. రోజంతా ఎవరి గురించి మాట్లాడుతుంటది ఈ అమ్మాయి? ఆ కాబోయే ఆయన గురించే, ఆ ప్రియుడి గురించే మాట్లాడుతుంటది. ఆ పరలోక ప్రియుడితో నువ్వు ముడిపడిన తర్వాత రోజంతా ఆయన గురించే మాట్లాడుతావు. నువ్వు ఆయన గురించి అనేక విధాల కవితలు రాస్తూనే ఉంటావు. ఆయన ఘనకార్యాల్ని నువ్వేం చేస్తా ఉంటావు? పాటల రూపములో అనేక రాగాలు వచ్చేస్తుంటాయి. The love of God gives you wonderful tunes that is going to happen in coming days. జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత మరి ఒకవేళ మనం ఏం చేయలేం? ప్రేమించలేం. హల్లెలూయా చెప్పండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత మంచి దేవుడవు నీవు, నాకై భువికే తెంచినావు. కమాన్. ఎంత మంచి దేవుడవు నీవు, నాకై భువికే తెంచినావు. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, యేసయ్యా. ఎంత మంచి దేవుడవు నీవు, నాకై భువికే తెంచినావు, మృతమైన నన్ను దర్శించినావు, నీ ఆత్మను నొసగి బ్రతికించినావు, మృతమైన నన్ను దర్శించినావు, నీ ఆత్మను నొసగి బ్రతికించినావు. ఎంత మంచి దేవుడవు నీవు, నాకై భువికే తెంచినావు. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, యేసన్నా, హల్లెలూయా. ఎంత మంచి దేవుడైనా నా గురించి నీ గురించి పరలోకాన్ని ఏం చేశాడు?
హల్లెలూయా.
విడిచిపెట్టేసి నరుడిగా వచ్చి శిలువ మీద. యోహాను పేతురులు ఏమంటున్నారు? ఆయన గురించి చెప్పకుండా ఎలా ఉంటాం మేము? ఆయన ప్రకటించకుండా. రుచి చూసిన మేము, అనుభవించిన మేము, కన్నులారా చూసిన మేము ఆయన గురించి విన్న వాటిని కన్న వాటిని చెప్పకుండా ఇది అనుభవించిన తర్వాత నువ్వు ఆగలే. You'll run like anything every time. అదే ధ్యాస ఉంటది, ఆయన మీదే మనసు ఉంటది. హల్లెలూయా. లోకము మీద ఉన్న నీ మనసు, ఈ లోక సంబంధమైన వస్తువులు మెటీరియల్ మీద ఉన్న మనసు ఏమైపోద్ది? అటువైపుకి ట్రాన్స్ఫర్ అయిపోద్ది. That is Christian life. Hallelujah. గట్టిగా చెప్పండి హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
నిద్ర వస్తున్న వాళ్ళు ఇంకా గట్టిగా చెప్పండి. Okay, will give 10 minutes break.
Okay.
Break ఇస్తే పడుకుంటూ పోతారని ఒకటో భయం మాకు. నేను ఎక్కడికైనా వెళ్తే నాకు 2 డ్యూటీలు ఉంటాయి. నేను ఎక్కడికన్నా వెళ్తే 10 o'clock start అయితే 4 వరకు వాక్యం చెప్పడమే కాదు, నేను 6 గంటలు ఒక్కడే చెప్పుకోండి. మళ్ళీ ఇప్పుడు ఎవడు సపోర్ట్ ఉండేవాడు కాదు, అలాంటి ప్రాంతాలకు వెళ్ళేవాడిని. ఒక పని ఏంటంటే వాక్యం చెప్పడం, రెండోది పడుకుండిపోయే వాళ్ళు పడుకోకుండా ఉంచడం కూడా నా పనే. మధ్య మధ్యలో అరుపులు మెరుపులు చేసి మొత్తానికి వాళ్ళ నిద్ర పోగొట్టి అలా 6 గంటల 4 గంటల వరకు బండిని నడిపిస్తా ఉండేవాడిని. చాలా కష్టమైపోతా ఉండేది. ఎందుకంటే అందరూ చేయలేరు, కానీ ఈ రోజు ఉన్నవాళ్ళు అదృష్టవంతులు. హల్లెలూయా. రాత్రి అంతా గడపడం అంటే it's a privilege. Not only that, it's a great blessing. Moreover, it's that is your in line. దేవుని లైన్లో ఉన్నామని ఒకటి, రెండోది ఆశీర్వాదకరంగా ఉండడానికి, మూడోది ఇదొక ఆధిక్యత, అందరికీ దొరకని ఒక ఆధిక్యత. పిలవబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. నేను మొదట్లో అనుకునేవాడిని, కొత్తలో రక్షణ పొందుకున్న కొత్తలో, నెలకోసారి రాత్రి అంతా ప్రార్థన ఏంట్రా బాబు, రాత్రి అంతా ఏం మేల్కొని ఉంటాం అని అనుకునేవాడిని. సర్లే కదా అని వెళ్ళడానికి ఒక రోజు భోజనం చేసి వెళ్ళాను నేను, నాకు తెలియదు సరిగ్గా. 9:30కి స్టార్ట్ అయింది, 9:30 స్టార్ట్ అయితే 11 గంటలకల్లా నిద్ర వచ్చేస్తుంది. కారణం ఏంటి? పొట్టు కూరినట్టు కడుపులో బాగా ఫుడ్ కూరేసి వెళ్ళాను. మనం నిద్ర రాదా? ఏం చేయాలా? రాత్రంతా ప్రార్థన అంటే రాత్రికి ఏం చేయకూడదు, తిండి తినకుండా ఉంటే నువ్వు మెలకుగా ఉండగలుగుతావు. హల్లెలూయా. ఎందుకు నిద్ర వచ్చేస్తుంది? సిద్ధపడలేక. ప్రార్థనకి సిద్ధపడడం అంటే ఏంటంటే నీ ఆత్మ సిద్ధపడాల. అనేక సందర్భాల్లో 2 గంటల వరకు మొత్తానికి ఈ బ్యాటరీ బాగా పనిచేసేది, 2 తర్వాత ఇంకో 2 గంటలు పనిచేసేది కాదు, ఫుల్ టోటల్ గా. ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కడెక్కడెక్కడ ఊర్లు తిరిగి అలిసిపోయి వచ్చేవాడిని. సరిగ్గా 2 అయ్యేటప్పటికి ఇంక నువ్వు మాట్లాడలే, సాతాను అంటుండేవాడు, నీ బ్యాటరీ అయిపోయింది అబ్బాయి, ఇంక నువ్వు ఒక్క ముక్క కూడా మాట్లాడలేవు అనేది. నేను ఆ సమయంలో అనేవాడిని, అయ్యా నువ్వు తీసుకో అక్కడి నుంచి, పూర్తిగా నువ్వు నడిపించు, నేనైతే ఈ 2 గంటలు నడిపించలేను అని ప్రార్థన చేసిన తర్వాత 4:30 వరకు కూడా నడిపించేవాడిని. దేవుని స్తోత్రం కలుగునగా. ఆయన మీద నువ్వు ఆనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడా? నీకు ఆ మనసు ఉండాలా, నేను చేయలేనయ్యా నువ్వు చేయించయ్యా అని. నేను చాలాసార్లు కొన్ని వందల సార్లు ఆ పరిస్థితుల్లో ఉండేవాడిని, మీకు బోల్డు సార్లు చెప్తాను. హల్లెలూయా. నెక్స్ట్ వీక్ ఏంటో తెలుసా, నాకు జ్ఞాపకం చేయాలా. నెక్స్ట్ వీక్ ఆల్మోస్ట్ ఆల్ రెండు జరుగుతున్నాయి అనుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఒక వీక్ ఏం జరగాలంటే ఓన్లీ ప్రేయర్, ఒకరి తర్వాత ఒకరు చేయాలా. అంశాలన్నీ దగ్గర పెట్టుకోండి. మోకరించి రాత్రికి ఏం ప్రార్థన చేయమంటే ప్రభు ఒక్కొక్కరు అరగంట తీసుకోండి. 1 2 3 4 5 6 7 7 అరగంటల్లో ఒక్కొక్కరైతే ముప్పై గంట కూడా చేస్తారు. చేయండి ఎంతసేపు అయినా పర్వాలేదు. సామర్లకోటలో ఇద్దరు సిస్టర్స్ ఉండేవారు, గ్రేస్ కుమారి, లక్ష్మి అని.
నేను, ఆవిడి, వాళ్ళ చెల్లి, నేను మొన్న నలుగురు కూర్చుంటే ఇద్దరు ప్రార్థన చేసేటప్పటికి తెల్లారిపోయేది. బుల్లెట్ ట్రైన్లోకి వెళ్తుండేది అంతే ప్రార్థనలకి. ఇద్దరు ప్రార్థన చేసి మూడో వాడు ప్రార్థన చేసినట్టు తెల్లారిపోయేది. అంత పవర్ఫుల్ ప్రార్థన టగ చేస్తా ఉండేవారు. కాబట్టి వచ్చి వారము ప్రేయర్ స్టార్ట్ చేయండి. ఏం ప్రార్థన చేయాలో ఒక పావు గంట కూర్చొని ముందు సిద్ధపడితే, బిజీగా ఉన్నప్పటికీ టైంని అడ్జస్ట్ చేసుకొని ముందు 4 గంటలు లేకడం నేర్చుకోవాలి, మరి తప్పదు. యాపిల్ CEO చెప్పిన మాట ఏంటో తెలుసా? ఏమన్నాడో తెలుసా? నేను 4 o'clock లెగిస్తానండి, అప్పటికే అందరికీ వరల్డ్లో ఉన్న వాళ్ళందరికీ మెయిల్స్ పంపించేస్తాడట at 4 o'clock, 4 AM. అందుకే యాపిల్ CEO అయ్యాడు ఆయన. కనీసం నువ్వు DEO కూడా అవ్వలేదు ఇప్పుడు, గవర్నమెంట్ పోస్ట్ DEO కూడా అవ్వలేదు. కొంతమంది ఎందుకు అవ్వరంటే they won't spare time. గొప్ప గొప్ప వ్యక్తులు చెప్పిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఏ రోజు సూర్యుడు నేను మంచం మీద ఉండగా నన్ను పట్టుకోలేకపోయాడు అన్నాడు. అంటే అర్థమేట్రా? సూర్యుడు నన్ను మంచం మీద ఉండగా పట్టుకోలేకపోయాడు అంటే సూర్యుడు రాకముందే ఇతను తన పనులకి ఏమైపోయాడు? వాళ్ళంటే లోక సంబంధమైన విషయాల్లో టాప్కి వెళ్ళడానికి చేశారనుకోండి. ఈ రోజున ఆత్మ సంబంధంగా నువ్వు స్ట్రాంగ్ అవడానికి నీ ప్రేయర్లో స్టార్ట్ అవడానికి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, you are the responsible for your family to protect through prayer. When you don't have a prayer life in the early hours, you could not save your family. That is the main reason. గుర్తుపెట్టుకో, నీ కుటుంబము భార్య అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, చెల్లెళ్ళు అవ్వచ్చు, తమ్ముళ్ళు అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరినీ రక్షణలోకి నడిపించటానికి వాళ్ళ మీద దుష్ట ప్రభావం పడకుండా ఎటువంటి ప్రమాదకరమైన స్థితి లేకుండా ప్రొటెక్ట్ చేయడానికి నువ్వు మార్నింగ్ ఏం చేయాలా? Every day morning you must pray for your spiritual life, personal life and family. So morning 4 o'clock నువ్వు లేకటం మొదలు పెడితే you can see wonders in your life and your surroundings. నీ చుట్టుపక్కల అద్భుతాలు జరగటం మొదలు పెడతాయి. ఎంతమందికి కావాలి అలాగా? ఎంతమందికి కావాలి అలాగా? Then start praying in the morning. వచ్చే వారం ఏం చేయాలో కనీసం ఒక్కొక్కరు అరగంట సేపు ప్రార్థన. ఏం చేస్తావు మొదలెట్టద్దు, నువ్వు మొదలెడతా ఆయన కొనసాగిస్తారు. Just start it.
God will lead you. అది ఇంకా గొప్ప అనుభవం. నాకు అదే అనుభవం. ఏం మాట్లాడాలో తెలియదు, గంటలు గంటలు మాట్లాడుతుంటాను. ఎవరు అందిస్తారు ఈ మాటలు? ఒక తలంపు పెడతాడు ఆయన. దానియేలు గురించి మాట్లాడవయ్యా, కొర్నేలు గురించి మాట్లాడవయ్యా, పేతురు గురించి మాట్లాడవయ్యా, ప్రార్థనలో ఉన్న మెలకువలు నీ అనుభవాలను మాట్లాడవయ్యా అని చెప్తాడు. ఒక్కొక్కరు మాట్లాడుకుంటా ఉంటే రోజే సరిపోదు. హల్లెలూయా. మీకు ఎలాగుంటుందో కానీ నేను మాట్లాడినప్పుడు నేను ఎగ్జైట్ అవుతూనే ఉంటాను. అర్థమైందా? ఆ ఎగ్జైట్మెంట్ పొందుకోవాలంటే మొదట ఆయన్ని ఏం చేయాలా? రుచి చూడాలా, ప్రార్థనను మొదలు పెట్టాలి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన మొదలు పెట్టి అనేక మంది గురించి ప్రార్థన చేస్తుంటే నీకు టైం తెలియదు అంతే. హల్లెలూయా. కాబట్టి స్టార్ట్ చేయండి. వచ్చే వారం ఏం చేయాలా? ఒక్కొక్కరు నాకు ఇది నీకు ఇది అని మాట్లాడకండి ఇంకా. అర్థమైందా? ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చిన ఒక ప్రార్థన చేయడం అంటే, ప్రార్థనకి నిన్ను దేవుడు ప్రోత్సహిస్తున్నాడు అంటే అర్థం ఏంటో తెలుసా? నీ ఎడల దేవునికి అద్భుతమైన ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నాడు, ఓ ప్రణాళిక కలిగి ఉన్నాడు అన్న సంగతి నీకు అర్థం అవ్వాలి. దాన్ని హెసిటేట్ చేయొద్దు. Start praying. అర్థమైందా? ప్రార్థన చేయనప్పుడు అనేక విషయాలు దేవుడు మాట్లాడతాడు. ఇది మొదలు పెట్టినప్పుడు ఓ గొప్ప రిలీఫ్ మొదట నీకు తెలిసిపోతుంది. లోన ఏదో జరిగింది నీలో అనేసి, ఒక అద్భుతం జరిగిందని నీకు తెలిసిపోతుంది. సో మొదలు పెట్టండి. వచ్చే వారం అది నెక్స్ట్ వీక్ ఏంటో తెలుసా? Only online all night Bible study. ప్రార్థన ఏమి ఉండదా, ఓన్లీ వాక్యాలు. అది నేను గత 3 వారాల నుంచి సిద్ధపడుతున్న ఒక మాట. ఎందుకో ఇంకా దేవుడు దాన్ని ఓపెన్ చేయాల. So wonderful revelations of the word. So get ready for that in next week. వచ్చే వారం ప్రార్థన, ఆ నెక్స్ట్ వీక్ ప్రార్థన అంతా బైబిల్లో అన్ని వాక్యాలు తీసి చదువుకోవడమే. బైబిల్ స్టడీ చేద్దాం. హల్లెలూయా.